తల్లి పైలవ కొడుక, అవ్వ పైలవ కొడుక,
అవ్వ పైలము కొడుక, నా కొడుక సుధాకర్ రెడ్డి, నేనెళ్ళిపోతన్న కొడుకో, నా కోడలా సునందవ్వా, నీ కడుపులో పుట్టిన బిడ్డలు ఎక్కువ రాలే, మీ అత్తమ్మ తక్కువ రాపాయనే అవ్వ. ఇయ్యా నేను పోతా ఉన్నా, నా బాగి తీరినాది, నా కొడుక రారా కొడుకో, నేనున్నా నాటోలే, నీ తల్లిని కొడుక, తల్లి అమృతవ్వా, బిడ్డల్లా బిడ్డోలే, దగ్గరికి
నేను పోతా ఉన్నా, బాగిని నీరాది, కొడుకరారా కొడుకో, నేనున్నా నాటోలే, నీ తల్లి కొడుక, తల్లి అమృతవ్వ, బిడ్డల బిడ్డోలే, దగ్గరికి తీరేది పెట్టు, తాగేది పోయి, తల్లి మరవ కొడుక,
తినేది పెట్టు, తాగేది పోయి, తల్లి మర్వకు కొడుకో, నా కొడుక సుధాకర్ రెడ్డి, నా కోడల సునందవ్వ, నా ప్రాణం పోవంగా మీరాది కచ్చిర్రు బిడ్డో, నా బిడ్డలాది కచ్చిర్రు ఓ బిడ్డ, నా బిడ్డ బుచ్చవ్వా, నా అల్లుడా నారాయణ రెడ్డి, నేను వెళ్ళిపోతున్నా, ఇయ్య నువ్వు వెయ్యినా తోవ్వా, నాకు తోవ్వ దొరికినాది, అయ్యయ్యోనే అల్లుడా, ఓ అల్లుడా నారాయణ రెడ్డి, నువ్వైన తోవ్వ నాకు దొరికింది, నా బిడ్డ బుచ్చవ్వా, నా చిన్న బిడ్డ రేణుకవ్వా, నా బాకి తీరుతుంది బిడ్డు, నా అల్లుడా తిరుపతి రెడ్డి, నాకు ఇద్దరు బిడ్డలాని సంబురా పడ్డాను, నా సంబురమైనా సరవాగు నిండనా, మీ మీది ప్రేమ బిడ్డ బిడ్డల్ల కలిసరా, ఓ బిడ్డలారా, నాకొక్క కొడుకు నాకిద్దరు బిడ్డలు, నాకేందనుకున్నా, నేనే మారాజుననుకున్నా, నా మారాజు తను మంచిగా కలిసింది బిడ్డు, నా అమరాతం అడిగి పట్టింది, నా పేరు మా తండ్రి బిడ్డ, నా బిడ్డ బుచ్చవ్వా రేణుకవ్వా, మీ తల్లి అమృత ఉంటుంది, రేపు తెల్లారనంక మీ ఇళ్ళల్లో మీరు పోతాంటే మీ అవ్వ అమృతవ్వ మీ కడ్డం తిరిగి బిడ్డు, మీ బాబు వేయండే బిడ్డ, నేను ఒక్కదాన్నే బిడ్డలారా, నన్ను మరవకూరి బిడ్డలారా, నెలకొక్కసారి వచ్చి నన్ను చూసుకోర్రి బిడ్డ రేణుకవ్వా, ఓ బిడ్డ బుచ్చవ్వా, మీ తల్లిని నేను ఏడిళ్ళ పిల్లి కూరడు వేసిపోయిండు మీ బాపు, నేను ఒంటి కోతిన అయిందే బిడ్డ, నన్ను మరిచి ఉండ గుర్రాని అని
నువ్వైనా తోవా తోవ దొరికినాది, అయ్యయ్యోనే అల్లుడా, ఇద్దరు బిడ్డలని సంబరపడ్డానా, నా సంబరమైన సరివాగు నిండనా, మీది ప్రేమ పేటల్ల కలిసిన,
బిడ్డలారా, మీ అవ్వ మీ గడ్డ తిరిగి కన్నీళ్ళు తీస్తుంది. మీ తల్లికి ఒక్క మాట చెప్పుర్రి, అమ్మా మేము లేమా, బాపు పోతే నువ్వు బాధపడకని, నెలకొక్కసారి వచ్చి నిన్ను చూసుకొని పోతామని. ఏడు సేటు తల్లికో మీర చెప్పుర్రవ్వా, మీరు ధైర్యము చెప్పుర్రి.
ఏడు సేటు తల్లికో మీర చెప్పుర్రవ్వా, ధైర్యము చెప్పుర్రి.
కొడుకరారా కొడుక, తోడ పుట్టినోళ్ళు కూడ పెరిగినోళ్ళు, నీ అక్కనే చెల్లెళ్ళు, నీ అక్క బుచ్చవ్వా, చెల్లెరేను కవ్వా, మీ అక్క చెల్లెళ్ళు కొడుకో.
కొడుకరారా కొడుక, తోడ పుట్టినల్లు నీ కూడా పెరిగినల్లు అక్కడే చెల్లెళ్ళు నీ అక్క బుచ్చవ్వ చెల్లె రేణుకవ్వ. అరే
ఏ ఆడవిల్లకైనా ఆటలు పాటలు అవ్వగారిల్లు, వర్వ కష్టం ఏ అత్తగారిల్లు, సీరల్లు చారల్లు తల్లిగారిల్లు, శృంగారం ఉండేది అత్తగారిల్లు. నా బిడ్డ బుచ్చవ్వా, నా బిడ్డ రేణుకవ్వా, అవ్వగారు ఇల్లాని ఆశపడతారు వాళ్ళు.
అవగారు ఇల్లారి ఆశపడతారు వాళ్ళు నీ ఇంటికి వస్తే అయ్య కొడుకారా కొడుకరారా కొడుక,
నీ ఇంటికి వస్తే అయ్యో కొడుకారారా, కొడుకరారా కొడుకా, నా కొడుకా సుధాకర్ రెడ్డి, నా బిడ్డలు మీ ఇంటికి వచ్చిన్నాడు, మీరు మాట్లాడకపోతే కోడలా సునందవ్వా, నా బిడ్డలు నీ ఇంటికి వచ్చిన్నాడు, కోసాకిట్ల కచ్చి నిలుతుంటే నువ్వు ఎదురుగా పోయి నువ్వు మాట్లాడి మందలియపోతే మాకు మా నాయన లేడు, మా అమ్మ ఒక్కటి, నా వదిన మాట్లాడతలేదు, నా అన్న మాట్లాడతలేడని నా బిడ్డలు కోసాగిట్ల నిలబడి, బాబు నువ్వే లోకం పోతివి, మా అన్న మాట్లాడతలేడు, వదిన మాట్లాడతలేదు, మా అమ్మ ఒక్కసారి నా బిడ్డలు గోడకున్న పోటువ గాడికి వచ్చి బాపు రావే బాపు, నాన్న రావే నానా, బిడ్డలు వచ్చినవయ్యా, నీ బిడ్డలు వచ్చినవు, మాకొచ్చిన కష్టము నీతోటి బాపు మేము చెప్పుకుంటామే
బాబు రావే బాబు, నాన్న రావే నాన్న, నా బిడ్డ వచ్చినవయ్యా, నీ బిడ్డ వచ్చినవి మా కచ్చిన కాదు నీతోటి బాబు మేము చెప్పుకుంటామే.
అని నా బిడ్డలు నీ ఇంటికి వచ్చి కన్నీళ్ళు తీస్తారు. ఆడోళ్లకు ఆటలు పాటలు అవ్వగారిల్లు, అర్వ కష్టం అయ్యి అత్తగారిల్లు, సీరల్లు చారల్లు తల్లిగారిల్లు, శృంగారం ఉండేది అత్తగారిల్లు ఆడ కొడుక. ఇప్పటికైనా అప్పటికైనా ఆడోళ్లకు అవ్వగారిల్లు అంటే దేవుని గుడితోటి సమానము కొడుకో. నా కొడుక సుధాకర్ రెడ్డి, అవ్వగారిల్లు అంటే ఆడోళ్లకు దేవుని గుడితోటి సమానము. వయ్య ఉన్నంతసేపు రూపాయి బలము, అయ్య వయ్య ఉంటే ఆటాల బలం పోయి ఆటాల బలం ఉంటది. ఆ ఇంత ప్రాణం మీద తెల్లారి ఆ ఇంత బలం పోయి అడిగి వెలగలుగుతుంది ఆడోళ్లకు.
అవ్వగారిల్లాను నా అన్న ఉన్నాడు, నా వదిన ఉన్నదని అవ్వగారిల్లాను నా బిడ్డలు మీ ఇంటికి వచ్చిన్నాడు. కోడలా సునందవ్వా, పెడత బుక్కడి పువ్వోళ్ళు నా బిడ్డలు, పెడతవో చీర జాగిరి ముక్కోళ్ళు తప్ప ఓ ఎగురం పోయి వంట పోయేటోళ్ళు కాదు, ఓ ఇల్లు వంట పోయేటోళ్ళు కాదు నా బిడ్డలు. ఇక నేను పోతాయున్నా కాలువలా నీళ్ళోలే కలిసి బతుకుండ్రవ్వా, కూరన్నా కాలువలే మీరు కూడి బతుకుండ్రి, తలంతా బలగవులా నేను తలుసుకున్నారానో.
నేను పోతాయున్నా పరులా నీళ్ళోలే కలిసి బతుకుందామా పురాణ కాలంలే మీరు ఓడి బతుకుంది తలంతా బలగంలా తలుచుకున్నారాను.
బిడ్డలారా, మీ తల్లికి
అరే అయ్యయ్యో
అమృతవ్వకు దువ్వల్ల లేసి నా బిడ్డల ఇళ్ళకు 4 రోజులు ఉండేస్తానని మీ తల్లి అమృతవ్వ మీ ఇళ్ళకి వచ్చిన్నాడు. ఇయ్య నన్ను చూసుకున్నట్టు మీ తల్లిని చూసుకోర్రి, ఇయ్య నన్ను నరుసుకున్నట్టు మీ తల్లి నరుసుకోర్రి.
నన్ను తల్లి నన్ను నడుచుకున్నట్టు తల్లి నడుచుకోరి.
బిడ్డలారా, కడుపులో పుట్టే బిడ్డోల మీ అమ్మ నరుసుకోర్రి. మీరు ఏదన్నా ఒక్క మాట అంటే నా భర్త లేడు, నా బిడ్డలకి ఈ మాట అన్నారు, నా కొడుకు ఆ మాట అన్నాడు అని అటువంటి మీ తల్లి బాధపడుతుంది బిడ్డ. ఓ మనవడా విష్ణువర్ధన్ రెడ్డి, నేను వెళ్ళిపోతున్నా. మనవరాలా దివ్యశ్రీ అవ్వా, ఓ మనవడా సిద్ధార్థ రెడ్డి, నా మనవరాలా, నా మనవడా సాత్విక్ రెడ్డి, సాన్విక్ రెడ్డి, నేను వెళ్ళిపోతున్నా నాయనా. నేను మనవలా ప్రేమకో నోసుకోకపోరి.
మనవల ప్రేమకు నేను రోజుగా కాపోతే
మనవడా విష్ణువర్ధన్ రెడ్డి, మనవరాల దివ్యశ్రీ అవ్వ, ఓ మనవడా సిద్ధార్థ రెడ్డి, నా మనవరాల నా మనవడా సాన్విక్ రెడ్డి, నేను పోతన్నా. మనవల ప్రేమకు నోసుకుంటలేను, మనవరాళ్ళ ప్రేమకు నోసుకోపోతినవ్వా. మనవలకు మనవరాళ్లకు బిడ్డలకు వల్లుళ్ళ కొడుకు కోడలు తలంత బలగానికి విడనాడి నా భార్య అమృతమ్మకు దూరమై అందరిని విడనాడి అడవిలు ఇల్లు కట్టుకుంటాన బిడ్డ. అయ్యో నారాయణుడా నారాయణ,
నారాయణ నారాయణ
అడవిలోన దమయంతి దమయంతి
దమయంతి దమయంతి
ఇయ్య బాధపడతా ఉన్నదవ్వా అవ్వలారా.
బాధపడతా
నేను పూలన్నీ కుప్ప పోసుకొని చూసే వరకు రాజాంస కనబడతలేదు. రాజాంస ఎడవాయనని ఆడవిల్ల దమయంతి దేవి వల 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 తేరుకుంటా నేను ఇంటికి ఎట్లా పోదును? ఇంటికి పోయినా తల్లితోటి చెప్పన్నా నా తండ్రి తోటి చెప్పుదా అని బాధపడకుండా దమయంతి దేవి ఏడుచుకుంటా దమయంతి దమయంతి.
ఆ చెట్టుకాడు ఏడవంగా ఊరి ఉన్నోళ్ళు కళ్ళ చూసింది. అయ్యో దమయంతి దేవి, ఇవాళ నీ అవసరం ఏందని బాధపడతాను, కానీ ఏడి వద్దవ్వా పోయి సమానం సాదుకున్నదే మళ్ళా మన ఓనాడు నా కోడి గట్టినే,
నీ కోడి ఏం చేసింది?
నా కోడి పిల్లిని ఊడి పల్లె చేయింది.
పిల్లిని ఊడి
పల్లె ఏం చేసిందమ్మా మరి?
పిల్లిని ఊడి పల్లె పోయి ఇక మళ్ళీ వచ్చింది. కుక్క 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 అనుకుంటా వచ్చి 25 గుడ్ల పెట్టింది. 25 గుడ్ల పెట్టి 24 పిల్లలు చేసింది.
గుడ్డలైతే 24 పిల్లలు చేసింది.
మరి పిల్లిని ఊడి
పిల్లినే కూడింది అది.
పిల్లిని కూడి
ఒకటే సీగుడ్డ అయింది.
ఒక్కటే శ్రీగుడ్డ కోడన్నప్పుడు ఒక్కటే శ్రీగుడ్డ చెప్తుంది, ఒకటి ఒకటి 4 చెప్తుంది, ఒకటి 10 చెప్తుంది. ఇక ఎందుకు అంటే మన ఇంటికి అలవాటైన బాపది అత్తనే ఉంటుంది. ఇగో నీకే ఏరుకుండాలి, మాకే ఏరుకుండాలి. ఎందుకంటే ఏది బిడ్డ అని ఇప్పుడు వేయంగానే మీ అవ్వ అడగదు, మీ నాయన అడగదు. ఒకవేళ అడుగుతా మేము చెప్తాం పా సమాధానం.
చెప్తారా బిడ్డ?
బాధపడక మేము ఉన్నాం,
మరి ఆ అంశ ఎటువే ఏందో అని సమాధానం చెప్తారు కదా
మేము చెప్తాం, నువ్వేం టెన్షన్ పడకు.
బిడ్డలారా, మీరు సమాధానం చెప్తానంటారు. సరే బిడ్డ, మీరైతే సమాధానం చెప్పాలి. మా తల్లి కామడల్లికి మా తండ్రి నేపాల రాజుకు బిడ్డలారా పోదాము రారా అని ఏడ్చి ఏడ్చి తన కంటి నీరు తన కడుపు లోపల పడుచుకొని ఆడవిల్ల దమయంతి దేవి వాళ్ళతోటి బయలల్లి ఇంటికి ఎట్లా వస్తాంది దమయంతి. ఆగో అత్తోన పడవిలకెళ్ళి అటువంటి వాళ్ళందరూ సమేతులాయి ఎట్లా వస్తున్నారు? నా కళ్ళు దున్నేటి బంగారు మరిది, నా కళ్ళు దున్నేటి బంగారు మరిది, సత్యడ పెట్టన్నో పిల్లగా, నా కళ్ళు దున్నేటి బంగారు మరిది, నా కళ్ళు దున్నేటి బంగారు మరిది, నా కళ్ళు దున్నేటి బంగారు మరిది, సత్యడ పెట్టన్నో పిల్లగా, నా కళ్ళు దున్నేటి బంగారు మరిది. గడ్డ మీద మరి గండు ఈవలున్నాయి, గడ్డ మీద మరి గండు ఈవలున్నాయి, సత్యడ పెట్టన్నో పిల్లగా, గడ్డ మీద మరి గండు ఈవలున్నాయి. ఒడ్డు మీద మరి గుడ్డు కొంగలు ఓ పిల్లగా,
అగో సుల్తాన్ మీ మరిది.
ఏంది వదిలే?
ఈ ఒడ్డు మీద మరి గుడ్డు కొంగలు ఉన్నాయి, ఒడ్డు మీద మరి గుడ్డు కొంగలు ఉన్నాయి, సద్ది అడగట్టన్నో పిల్లగా, ఒడ్డు మీద మరి గుడ్డు కొంగలు ఉన్నాయి,
ఒడ్డు మీద మరి గుడ్డు కొంగలుంటే, ఒడ్డు మీద మరి గుడ్డు కొంగలు కట్ట మీద పెట్టుకోవాలి. ఒడ్డు మీద మరి గుడ్డు కొంగలుంటే
కట్ట మీద మరి కాకులు వస్తాయి. ఈ కట్ట మీద మరి కాకులు వస్తాయి, సద్ది అడగట్టన్నో పిల్లగా, కట్ట మీద మరి కాకులు వస్తాయి.
కట్ట మీద మరి కాకులు వస్తే, కట్ట మీద మరి కాకులు వస్తే, చెట్టు మీద పెట్టుకోవాలి. కట్ట మీద మరి కాకులు వస్తే. ఏయ్, నీ ఆట నా పాట నా ఏరుగబోయే లోట.
నీ లోడకా కింద నీ మీద మనం పోతా, నువ్వు కలుపుకుని తెల్లవంది నోటు నవరు బాడుకావు.
అయ్యో దేవుడు ఇచ్చినట్టున్నారు అవ్వ దొరసాని. అందరు నీ లేకుంటే ఈ ప్రపంచం ఆగుతుందా? అందం ఎన్నడున్న పొందపాలేనవ్వా.
ఏ అందం లేని వాళ్ళు పీ పాలవుతారు, అందం ఉన్న వాళ్ళు బొంద పాలవుతారు.
ఎవరైనా మాకు అదే పొందపాలే.
ఎవరైనా కాదే మట్టి పాలు బొంద పాలు అవుతారు. ఈ ఆ చెట్టు మీద మరి కాకులు ఉన్నాయి, చెట్టు మీద మరి పిట్టేలు ఉన్నాయి, సత్యడన్నా పిల్లగా, చెట్టు మీద మరి పిట్టేలు ఉన్నాయి. ఓ పిల్లగా, ఈ అట్లచ్చవాన ఇట్లచ్చగాలి, ఇట్లచ్చవాన అట్లచ్చగాలి, జబ్బల్ల వావన్నో పిల్లగా.
కల్లు కల్లు నా గజ్జల బండి, కల్లు కల్లు నా గజ్జల బండి, బండకి పోదా, కల్లు కల్లు నా గజ్జల బండి,
ఆ గల్లు గల్లు ఈ బండెక్కి పోదామా పిల్లగా, గల్లు గల్లు నా గజ్జల బండి.
నా గజ్జల బండి, కల్లు కల్లు నా గజ్జల బండి, బండకి పోదా, కల్లు కల్లు నా గజ్జల బండి.
ఆడవిల్ల దమయంతి దేవి వాళ్ళందరినీ తీసుకొని అటువంటి ఇళ్ళ వేడికత్తమ్మా.
ఆ ఇంటికి వచ్చి మరి అవసరం ఏందని అవతోడు చెప్పింది కాలే, మరి నాయనతోడు చెప్పింది కాలే, మరి బిడ్డ నువ్వు కొంటపోయిన అంశ ఏది బిడ్డ అని వీళ్ళు అడిగిన వాళ్ళు కాలే. ఈ బిడ్డ అంశ పట్టుకొని మరి ఆ ఇంటికి రాలే, ఆ అడవిని వదిలిపెట్టి వచ్చిందా? ఈ వదిలిపెట్టి వచ్చిన అంశ కోటి వేల అంశాలల్లో ఆడుకుంటా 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 వంగ ఒక్క కొలన కనబడితే ఆ కొలంలో ఈ అంశాలన్నీ దిగి నీళ్లు తాగుతుంటే ఈ అంశ కూడా దిగి అలా నీళ్లు తాగుతానే పురుగు పూసి ఎరక తింటాను నీళ్ళల్లా. ఈ అంశాలు ఆడ ఉన్నాయా? ఈ చక్రవర్తి మహారాజు అడవిలో జెండగట్టు సిరియాట మాత్రం చేయంగా దుమ్ము కొట్టి దూపులైతానే, దమ్ము కొట్టి దాపలైతానే. ఏమిరా బిడ్డలార మంత్రులార ఎక్కలే గ్రాహం అవుతుంది.
చక్రవర్తి
మరి ఎక్కలేని ద్రాహం అవుతుంది బిడ్డలారా, మీ దగ్గర నీళ్లు ఏంటి? నా దగ్గర లేవు, నా దగ్గర లేవు, నా దగ్గర లేవు అంటాను.
నీళ్ళు అయిపోయినాయి అయ్యా.
ఎండల వేడికి బండల దగడుకో ఎక్కలేని ద్రాహం అవుతుంది బిడ్డ. చింతలున్న కాడ ఊరుంటది, కొంగాలిన కాడ కోటి వేల ఉతక ఉంటది, తుమ్మలున్న కాడ కుంటలుంటాయి బిడ్డ. ఈ అడవులు ఎక్కడన్నా బావి ఉండకపోతా, ఎక్కడన్నా చెరువు ఉండకపోతుందా? నీళ్ళని కూడా మనకున్నరే అమ్మా. హరిహరాజ పిల్లగాళ్ళ తీసుకున్నాడు. ఎనుకులు ఆడుకుంటే ఎనుకులు ఆడుకుంటే ఎనుకులు ఆడుకుంటే వచ్చే వరకు అక్కడ నీళ్ళ ఉండే కొరణ కనబడ్డది. నీళ్ళ ఉండే కొరణ కోటి వేల అంశాలు ఆడుకుంటాయి, పురుగు పూసి ఎరక తింటాయి. ఈ వీళ్ళందరూ కలిసి ఆ కొరణ కాడికి వచ్చే వరకు మనసులు చూసి రిపారెప రెప్పలు కొట్టి లేచిపోతున్నాయి అంశాలు. ఇది మనసులకు మెలిగిందాయా రాజహంస ఒక్కటే నీళ్ళల్లా ఆడుకుంటాను. ఆ అంశాలన్నీ లేచిపోతా అంటే ఆ అచ్చినోళ్ళు చూసిన్లు, అచ్చినోళ్ళు చూసారే రే రే కోటి వేల అంశాలు లేచిపోయినాయి కానీ ఒక్కటే అంశం నీళ్ళల్లో ఆడుకుంటాందిరా. ఆ అంశమే దొరకబడదామని అందరు ఆకమ తిరిగినారు. రామారా అందరాకం అడ్డం తిరిగి రాజహంసం దొరకబడతా ఉన్నారే. అరే రే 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 అందరాకం అడ్డం తిరిగి రాజహంసం దొరకబడతా ఉన్నారు. ఈ మనసులో మెదిగిందా? అయితే అందరు ఆకం కలిసి అంశం దొరకవచ్చింది.
ఎన్ని రోజులైనా వాడు మీద కాల్చింది.
అయితే ఇది రాజులో మెలిగిందా? ఈ అంశం దొరికింది, చక్కదనంగా ఉన్నది. ఈ చక్రవర్తి మహారాజు అనుకున్నాడు, అబ్బా అంశం చూస్తే ఇంత శృంగారం ఉన్నదే, మరి దీనికి ఎడమ కాలుకి ఎంగి ఉన్నది, ముక్కుకు ముత్యాల కొలుకున్నది, నా ఇంటికి తీసుకుపోయి సాదుకుంటాననుకున్నాడు. ఆ బాయిల మంచినీళ్ళు తాగిండు కాదు రాజ చక్రవర్తి మహారాజు. ఓ అమ్మా,
మరి పిలగా మరి అటువంటి ఆత్మగల తండ్రి తండ్రి
ఆ ఆ సాయిరెడ్డి లేడా?
మరి బైరెడ్డి సాయిరెడ్డి తండ్రి గల సాయిరెడ్డి లేడని, మరి నడిపి బాపు మరి అటువంటి రాజిరెడ్డి లేడని, మరి చిన్న బాపు మరి మోహన్ రెడ్డి లేడని, ఆత్మగల్ల మరి కన్న తల్లి యశోదవ లేదని, మరి ఆత్మగల్ల కొడుకు మరి సమ్మిరెడ్డి.
బైరెడ్డి. ఆ ఆ ఆ ఆ ఆ మోహన్ రెడ్డి. ఆ ఆ తల్లి యశోద. ఆ ఆ ఆ సమ్మిరెడ్డి. ఆ
మరి బాపు నువ్వు ఏ లోకం పోతివి, ఎక్కడెళ్ళిపోతివి బాపు?
ఆ
ఓ నానా సాయిరెడ్డి, రాజిరెడ్డి, మోహన్ రెడ్డి, నా తల్లి యశోదవ్వ,
సాయిరెడ్డి. ఆ
మీరు ఏ లోకం వెళ్ళిపోతిరి తల్లి, మీరు లేని మీ ఇల్లు చిన్నవాయనా అమ్మా
ఆ
అని వలవల వల తేరుకుంటా
ఆ
కొండలు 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 కొండలున్నారా ఓ నానా యమలోకానున్నారా ఓ నానా సాయిరెడ్డి. నా తల్లి యశోదవ్వ ఎక్కడెళ్ళిపోతిరే నా తల్లి, మీరు కన్నా కొడుకును నేనాది ఎత్త ఉన్నా నా తల్లి యశోదవ్వ. నా కొడుక సమ్మిరెడ్డి, మేము వెళ్ళిపోతున్నాము కొడుకో, మా బాకి మీరు తన్ని కొడుక. అయ్యో మమ్మల్ని ఇచ్చిన దేవుడు మా కాకు చింపినాడు నా కొడుక, మేము వెళ్ళిపోతా ఉన్నాము కొడుక, నా కొడుక సమ్మిరెడ్డి. ఓ బాపు, ఓ చిన్న బాపు రాజిరెడ్డి, ఓ చిన్న బాపు మోహన్ రెడ్డి, మీరు ముగ్గురు అన్నదమ్ములు అడవిల్లు కలిసిర్రా, కడవిల కలిసిర్రా, అడవిలు కట్టినరా నాయన్నా. అయ్యో గుడిలో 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 ఉన్నారా ఓ చిన్న బాపు గుల్లె దేవులు అయినారా చిన్నబాబు రాజిరెడ్డి. అరే పువ్వుల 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 పువ్వులున్నారా ఓ చిన్నబాబు ఏ పూజ కచ్చినారే చిన్నబాబు రెడ్డి.
పువ్వుల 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 పువ్వులున్నారా ఓ చిన్నబాబు పువ్వులున్నాడే చిన్నబాబు
ఏడంట మీ నాన్న జయరామ, ఏడేసు మందిల్లా జయరామ, ఆ ఇల్లల్లి పోవంగా జయరామ, ఇల్లు చిన్నవాయే జయరామ. అయ్యో నా కొడుకా నా కొడుకా నేను వెళ్ళిపోతున్నా సమ్మిరెడ్డి,
అయ్యో నా కొడుకా నా కొడుకా నేను వెళ్ళిపోతున్నా సమిరెడ్డి.
అమ్ములిచ్చిన దేవుడు నా కొడుక, మాగాకు చింపిండు నా కొడుక.
అమ్ములిన దేవుడు నా కొడుకా మగాము నింపిండు నా కొడుకా.
మరి పిల్లగా ఆత్మగల్ల కన్న తండ్రి అటువంటి సాయిరెడ్డి లేడని, మరి ఆత్మగల్ల అటువంటి చిన్నబాబు రాజిరెడ్డి, అదే విధంగా మోహన్ రెడ్డి, మరి అటువంటి ఒక కన్న తల్లి యశోదవ్వ, మరి వీళ్ళందరూ లేరని కన్న కొడుకు సమ్మిరెడ్డి, మరి అటువంటి వీళ్ళందరినీ ఆదేయమని మరి అటువంటి లిస్టు రాసి ఒక్కసారి పాటవాడు అని చెప్పిండు. కాబట్టి మరి ఈ రోజు వాళ్ళ అటువంటి తండ్రిని తల్లిని వాళ్ళ చిన్న బాపుల రాజిరెడ్డి అటువంటి మోహన్ రెడ్డిని వీళ్ళందరినీ ఆదియడం జరిగింది. మరి చనిపోయిన వాళ్ళు ఆ కన్న కొడుకు సమ్మిరెడ్డికి కలల్ల నీడల్ల కనబడి శ్రీ ప్రాదాల కడమర జ్యోతి వెలుగని. హరి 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 రఘునందనా.
అయితే ఆ చక్రవర్తి మహారాజు ఆ అంశం తీసుకొచ్చిండు. ఆ అంశం తీసుకొని ఇంటికి వచ్చి మరి ఎడమ కాలుకి ఎన్ని ఉండే ఎండి అంద ఉంటే కుడి కాలుకు బంగారం ఏం చేసిండు, మెడల చంద్రవరాల పేరు ఏం చేసిండు కాదు నావా.